రిమోట్ కనిపెట్టింది తెల్లోడు కావచ్చు, కానీ అది పని చేయాలంటే వెనక కొట్టాలని కనిపెట్టింది భారతీయుడు. భార్య, ఏమండి, కొత్త ఏడాది వచ్చి ఇన్ని రోజులైంది, కనీసం ఆ గిఫ్ట్ కూడా ఇవ్వలేదు. భర్త, ఏం కావాలో చెప్పు. భార్య, ఈ ఏడాదంతా ఉపయోగపడేలా ఏదైనా గిఫ్ట్ ఇవ్వండి. భర్త, దానికే ఇదిగో తీసుకో. భార్య, ఏమిటది? భర్త, క్యాలెండరు. భర్త, ఈరోజు పేకాట్లో 1000 రూపాయలు వచ్చాయి తెలుసా? భార్య, దానికే సంబరపడిపోకండి, జూదం అంటే ఈరోజు వస్తాయి రేపు పోతాయి. భర్త, అయితే రేపు మానేసి ఎల్లుండి ఆడతాను. తండ్రి, ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయిరా? రత్నం, ఈ ప్రపంచంలో దేశం ఒక్కటే ఉంది నాన్న, అది భారతదేశం. మిగిలినవన్నీ విదేశాలే.